బిడ్డ ఎక్స్ప్రెస్ సమాన పనికి సమాన వేతనం, సమాన తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్. బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే, సమాన పనికి.
నా పేరు ఎస్కే మస్తానండి. నేను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అధ్యక్షుడిని. మేము తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో గత తొమ్మిది సంవత్సరాలుగా దీంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నామండి. కానీ మాకు కనీస జీతం అనేది ఇవ్వడం లేదండి. మాకు వచ్చే జీతము ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మేము మా డిమాండ్స్ ఏంటంటే మాకు కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. పోయినసారి రెండు వేల పదిహేనులో మాకు ఇదే గవర్నమెంట్లో మాకు ఈ స్థాపించారండి. గవర్నమెంట్ మారినా కూడా మాకు యథాస్థితిగా మాకు అదే శాలరీ అనేది ఇస్తున్నారండి. పద్దెనిమిది వేల ఐదు వందలు వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
నా పేరు వినోద్ అండి. తొమ్మిదేళ్ళుగా విధులు నిర్వహిస్తున్నాం. జీవీకే నుంచి అరబిందో వరకు సంవత్సరాల నుంచి ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాకు జీతాన్ని చెల్లిస్తున్నారు. మా పోషణకు కూడా ఇది సరిపోవటం లేదు. ఈ దినాన ప్రభుత్వాలు మారిన తర్వాత మా పోషణ నిమిత్తం కనీస పనికి కనీస వేతనం పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాకు కనీస వేతనం చెల్లించే రీతిగా మేము మా డిమాండ్లు పరిష్కరించండి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, మమ్మల్ని గుర్తించి, మా పనిని గుర్తించి మాకు సమాన పనికి సమాన వేతనం కలిగజేసినట్లుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, సమాన పనికి సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత.